ప్రజలు ప్లాస్టిక్ వస్తువులు వాడకూడదని నారాయణపేట ఎంపీఓ శ్రీనివాస్ తెలిపారు. ప్లాస్టిక్తో అనేక రకాల రోగాలు వస్తాయన్నారు. ప్లాస్టిక్ను పూర్తిగా నిషేధించాలని సూచించారు. సిద్దిపేట జిల్లా నారాయణపేట మండలం గుర్రాలగొంది గ్రామంలోని పారిశుధ్య కార్మికులతో కలిసి ప్లాస్టిక్ వస్తువులు, ప్లేట్లు, గ్లాసులు వాడకూడదని ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ప్లాస్టిక్ వస్తువులు వాడితే క్యాన్సర్ వ్యాధి వచ్చే అవకాశం ఉందన్నారు. గ్రామంలోని ప్రజలందరూ ప్లాస్టిక్ వస్తువులు వాడకూడదని తెలిపారు. స్టీల్ ప్లేట్లు, గ్లాసులు మాత్రమే వాడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి అరుణ్ శ్రీ, పారిశుధ్య కార్మికులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి మెయిన్ రోడ్డు ప్లాస్టిక్ అంతా కూడా ఎరివేయడం జరిగింది. రోడ్డుపై వెళ్తున్నటువంటి వాహనాల ద్వారా ప్రయాణికులు విసిరివేస్తున్నటువంటి ప్లాస్టిక్ బాటిళ్ళు, గ్లాసులు, తర్వాత ఇతరులు వినియోగిస్తున్నటువంటి ప్లాస్టిక్ గ్లాసులు, ఇట్లాంటివన్నీ కూడా రోడ్డు పైన చెత్తా చెదారంగా పడి ఉండడం జరిగింది. దాన్ని మా పారిశుద్ధ్య సిబ్బంది అందరూ కూడా ప్రతిరోజు దాదాపు మధ్యాహ్నం పూట ఈ రోడ్డు వెంబడి ఉన్నటువంటి ప్లాస్టిక్ గ్లాసులన్నీ కూడా ఏరివేసి కలెక్ట్ చేసి వాటిని డంప్ షెడ్లో మనం రీసైక్లింగ్ కొరకు పంపించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడికి వచ్చినప్పుడు ఈరోజు మన పంచాయతీ సిబ్బంది పనిచేస్తున్నారు. వీళ్ళందరినీ కూడా ప్రతి పనిలో కూడా మనం అప్రిషియేట్ చేస్తుంటాం. చాలా బాగా చేస్తుంటారు.